Hi hello నమస్తే ఫ్రెండ్స్, I'm your B V K. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తి కోరుకుని అయితే చాలా బాగున్నాను. ఈరోజు మన ఫెస్టివల్లో థర్డ్ డే కాబట్టి ఈరోజు ఏంటంటే కనుమ. మన తిరుపతి నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్ దూరంలో ఉన్న రంగంపేటకి వెళ్తుంది. ఎందుకంటే అక్కడ jallikattu చాలా అంటే చాలా బాగా చేస్తారు. మన తమిళనాడులో ఎంత ఫేమస్ తెలుసు కదా అందరికీ jallikattu, ఈ ఫెస్టివల్ బాగా చేస్తారు. అదేవిధంగా మన రంగంపేటకు చాలా అంటే చాలా బాగా చేస్తారు. అది మీ అందరికి చూపించడానికి ఇప్పుడు నేను రంగంపేటకి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంది, అక్కడ ఎలా జరుగుతుంది ఆ ఫెస్టివల్ అంతా మీకు నేను వీడియో తీసి చూపిస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియో వీడియోస్ మీకోసం పెడుతూ ఉంటాను. Thank you so much.
ఇప్పుడు రంగంపేటకు వచ్చేసారు. రంగంపేట స్టార్టింగ్ స్టార్టింగ్ చూడండి, ఇక్కడ చంద్రబాబు నాయుడు ఒక ఫ్యామిలీ పెద్ద కట్అవుట్ వేశారు. ఇక్కడ నుంచి రంగంపేట స్టార్ట్ ఇప్పుడే ట్రాఫిక్ ఫుల్ అయిపోయింది. ఇక్కడ నుంచి మనం చాలా దూరం లోపలికి వెళ్ళాలి. ఈ ట్రాఫిక్ అయితే తట్టుకొని లోపలికి వెళ్ళి అక్కడ బండి ఎక్కడ పార్క్ పెట్టాలో తెలియదు, ఎక్కడ పార్క్ చేయాలో తెలియదు. అక్కడ బండి పార్క్ చేసి మీకు ఈరోజు jallikattu ఎలా జరుగుతుందో ఖచ్చితంగా చూపిస్తాను. jallikattu చూడడానికి వచ్చే వాళ్ళందరికీ ఇక్కడ ఫ్రీగా వాటర్ సప్లై చేస్తారు. అదే టీడీపీ వాళ్ళు వాటర్ సప్లై చేస్తున్నారు.
ఏం
భలే పట్టినాడు మనిషి. ఆడికి అట్టే పట్టుకునే దొల్లాడు.
అమ్మో వదలలేదు రాజు, అది కుమ్మకలు
ఆయన పట్టుకునే
వెళ్ళిపోతాయి అన్ని. వాళ్ళు లాగి పట్టుకుంటాయి కదా వాళ్ళు. ఇది ఇప్పుడే ఎటు ఉంది, దాన్ని వదిలితే వాళ్ళకి ఎట్ట చేస్తుంది అది?
ఆడ ఇంకొకటి వస్తా అని ఇది వదిలేసాం సార్ పిల్లకాయ.
అది అటు పట్టుకో.
సీను లేదు సీను, ఇక్కడ రంగంపేట వస్తా, రిటర్న్ అయ్యేప్పుడు ఫోన్ చేస్తా సీను. సరే వస్తా, రిటర్న్ అయ్యేప్పుడు వచ్చేస్తా. ఇంకా జనాలు చూసి ఎక్కడ దూకుతారు చూడండి.
తిరుగుతారు అటు పద రా చెట్టు
ఆ పలక పట్టుకోవాలంటే అంతేనా? ఆ పలక వదిలేసి ఆ పక్క ఉంది, దాన్ని పట్టుకుంటే అదే అదే ఒక ఇది అంట వాళ్ళకి ఒక సంతోషం.
యా ఇది కదా, ఇది కదా ఆ ఐస్ క్రీమ్ పారేసి పరిగెత్తున్నాడు రా.
హైలైట్ అయినా
సూపర్ ఉంది. మంచి స్పాట్లో కూర్చుని భలే ఎంజాయ్ చేసి మంచిగా.
ఇది ఇది పత్తా అది ఎగతనం. ఓయమ్మా ఆడపోయి ఇరుక్కునేసిందిరా. దూరం ఈడు వస్తుంది, ఈడు ఉందిరా, ఈడు ఉందిరా, దూరం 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 ఎక్కుతుందా, ఎక్కేసి పైకి.
ఇది
ఏ భయపడు.
అయినా వదలట్లేదు ఇలా.
దారం ఎందుకు కట్టేది మళ్ళీ? దారం దారం పట్టుకొని లాక్కొని పోతారు ఈడు.
దాన్ని పట్టుకొని లాక్కోవాలి. ఆపినాడు రా, ఆపినాడు రా.